టీడీపీ నేత వీరయ్య చౌదరి హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. టీడీపీ నేత హత్య కేసులో ఒక్క పోటుకు 2 లక్షల రూపాయలు, ఒంటిపై దగ్గర దగ్గర 53 కత్తిపోట్లు, సొంత పార్టీ నాయకులే ప్రత్యర్థులు. ఒంగోలులో వీరయ్య చౌదరి హత్య కేసుని సేవించిన పోలీసులు. వీరయ్య చౌదరి హత్య కేసులో అమనబోలు వాసు ప్రధాన నిందితుడిగా గుర్తింపు. తెలుగుదేశం పార్టీ నేత దేవేంద్రనాథ్ చౌదరిగా ప్రధాన నిందితుడిగా గుర్తింపు. పోలీసుల అదుపులో నిందితుడు వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి. హత్య కేసులో మిగతా నిందితుల కోసం పోలీసులు గాలింపు. ఒంగోలుకు చెందిన నలుగురికి సుపారీ ఇచ్చి ఈరయ్య చౌదరిని హత్య చేయించినట్టు గుర్తింపు. ఈరయ్యను హత్య చేసేందుకు ఒక్క కత్తిపోటుకు నిందితులకి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు ఇచ్చారని, అందుకే ఆయన ఒళ్ళంతా తూట్లు పొడిచారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆయన ఒంటిపై దగ్గర దగ్గర 53 కత్తిపోట్లు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. హత్య కేసులో ప్రధాన నిందితుడు కోసం హైదరాబాద్, వైజాగ్లో పోలీసులు గాలింపులు. వీరయ్య చౌదరి రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక సుపారీ ఇచ్చి మరికొందరితో కలిసి అతన్ని హత్య చేయించారనే కోణంలో విచారణ జరుగుతున్నట్లు సమాచారం. ఆ దిశగా పోలీసులు సాంకేతిక ఆధారాలు సేకరిస్తున్నారు. నిందితులు పరారవుతూ వదిలేసిన స్కూటీ సీమగుర్తుల శుక్రవారం లభ్యమైంది. దీంతో దర్యాప్తులో కీలక మలుపు తిరిగింది. అమనబోలుకు చెందిన వీరగంధం దేవేంద్రనాథ్ 2019లో తెలుగు యువత నేతగా పనిచేశారు. ఆ తర్వాత స్థానిక సంస్థ ఎన్నికల్లో వైసీపీకి మద్దతుగా నిలిచారు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో తెదేపాకు అనుకూలంగా పనిచేసినప్పటికీ వీరయ్య చౌదరికి రాజకీయ ప్రత్యర్థిగానే ఉంటూ వచ్చారు. వచ్చే నెల మొదటి వారంలో వీరయ్య చౌదరి పీడీసీసీబీ అధ్యక్షుడు కానున్నారన్న ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు ఇటీవల రొయ్యల చెరువు నీటిని మళ్లించే విషయంలో వీరి మధ్య వివాదం తలెత్తింది. మరోవైపు తెదేపాలోకి చేరేందుకు వీరయ్య చౌదరి అడ్డుపడుతున్నట్లు అనుమానించడం వంటి పరిణామాలతో దేవేంద్రనాథ్ పగ పెంచుకొని మరికొందరితో కలిసి హత్యకు ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తుంది. అతనితో పాటు ఉప్పగూడూరుకు చెందిన నల్లూరి రాజా, వినోదరాయనపాలెనికి చెందిన సుబ్బారావు, మరొక 20 మందిని నిందితులుగా భావిస్తూ పోలీసులు విచారిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ హత్య చాలా బాధాకరం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుదలని చూడలేక ఎవరైతే ఇప్పుడు గతంలో వైసీపీకి పనిచేశాడు, ఇప్పుడు మళ్ళీ తెదేపాకు మద్దతుగా వచ్చాడు. ఏదేమైనప్పటికీ వీరయ్య చౌదరి ఉంటే నా ఎదుగుదలకు అడ్డొస్తాడనుకుండో ఏమనుకుండో కొన్ని కుట్రలతోని అతన్ని సపారిచ్చి ఒక్క కత్తిపోటుకు 2 లక్షల రూపాయలంట. అంటే దగ్గర దగ్గర అతను ఒంటి మీద 53 కత్తిపోట్లు, అంటే దగ్గర దగ్గర కోటి రూపాయల సుపారీ. అంటే ఒక మనిషిని చంపడానికి చూడండి, అసలు ఫస్ట్ టైం ఒక కత్తిపోటుకు 2 లక్షలంట. ఎప్పుడు అసలు ఇలాంటి వినలేదు, అసలు చూడలేదు మనం ఇంత వెరైటీగా. అంటే ఒక మనిషి దగ్గర దగ్గర 53 కత్తిపోట్లు అంటే ఒళ్ళంతా అసలు ఎంత దారుణంగా చంపారు అసలు మనం మాట్లాడడానికి కూడా చాలా బాధగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఎవరికైనా ఎవరైతే హత్య చేపించారో దీని వెనక ఎవరున్నారో అందరికీ శిక్ష పడాలి.